మీకు ఇది వచ్చేసి 700 రూపీస్ పడుతుంది మేడం. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న ఒక మేడం నాకు మెసేజెస్ చేశారు వాట్సాప్లో. సైజెస్ మీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను మేడం, మీకు సైజెస్ తెలియకపోతే దయచేసి నాకు ఒకసారి మీ ఫోటో పెట్టండి. నేను ఇన్ని రోజులు జానలాగా చెప్పేదాన్ని, ఎన్ని జానలు ఉన్నాయి, ఎన్ని ఫింగర్స్ ఇలా మీకు ఎక్స్ట్రా ఉంది, బెస్తలా ఏమంటారు వీటిని, అలా చెప్పేదాన్ని నేను. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను చెప్పడం మీకు, మీరు మీ ఫోటో ఫేస్ కవర్ చేసి మీ ఫోటో పెట్టండి. మీ హైట్ ఎంతో తెలుస్తుంది, మీ అంటే లావు, మీరు ఎంత లావు ఉన్నారో నాకు తెలుస్తుంది, మీకు ఎక్సెల్ వస్తుందా డబుల్ ఎక్సెల్ వస్తుందా అనేది. ఏం తెలియకుండా ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఒకరు అంటారు మేడం మాకు ఇది పెద్దగా అయిందని దానికంటే చిన్నది పెట్టుకున్నామంటారు. మరి చిన్నది పెట్టుకున్నప్పుడు సైజెస్ కూడా చిన్ననే కుడతారు కదండి, లూజు కదా. ఈ ఫ్రాక్ మోడల్లోనైతే మేడం మీరు లూజ్గా తీసుకొని ఈ డోరీస్ కట్టుకుంటేనే బాగుంటాయి, చూసుకోండి. అయితే నిన్న ఆ మేడం అన్నారు అసలు అంత బాగాలేదండి అన్న, స్మెల్ వస్తుంది అన్నారు. మరి క్లాత్ స్మెల్ రావడం ఏంటి, ష్రింక్ అవుతుంది, అది కొంచెం మనకి షార్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ స్మెల్ రావడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. నేను అది అంటే నేను మీ పొగడ్తల్నే నేను స్టేటస్ పెట్టనండి. మీరేమైనా నా పైన కంప్లైంట్ చేసినా ఎలాంటివి నైటీస్ బాగాలేవన్నా కూడా నేను వెంటనే స్టేటస్లో పెడతాను. నిన్న ఒక మేడం వెంటనే చూసేసి, మేడం ఇదెందుకు పెట్టారు, చాలా అసలు మీ పైన చాలా ఇదిగా మాట్లాడుతూ ఉన్నారు కదా ఇదంతా కూడా చాలా ఎక్కువగా అనేసి అంటే, మేడం మరి అవి కూడా పెట్టాలి కదా, అవి కూడా పెట్టాలి కదా మేడం, పొగడతలే కాదు ఇవి కూడా పెట్టాలి కదా అంటే, ఓ ఇంకా మేడం నన్ను మెచ్చుకుంటా ఉన్నారనమాట. ఆ మెచ్చుకున్నది కూడా మళ్ళీ పెట్టేశాను. ఇంకొక మేడం చూశారు, ఎక్కడ బెంగళూరా కర్ణాటక నుండి ఒక మేడం చూసేసి, అక్క మీరేంటి ఇవెందుకు పెడతా ఉన్నారు అనుకునే వాళ్ళు అనుకుంటారు లేండి, మీరు ఎందుకు పెడతా ఉన్నారు ఇవి, ఎక్కడ దొరుకుతాయి మీకు ఈ రేట్లో అనేసి తను. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం ఉంటుందండి, కాబట్టి చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం మీకు చెప్పాలి. నిన్న ఒక మేడం నాకు మెసేజ్ చేశారు, వాయిస్ మెసేజ్. ఏమంటున్నారంటే, పాపం తను నిజమే, నేను కూడా కాల్స్ వచ్చినప్పుడు నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది కాబట్టి నేను తీయను, చూసుకున్నప్పుడు మిస్డ్ కాల్స్ ఉంటే మళ్ళీ నేను వాయిస్ మెసేజ్ పెడతాను అనమాట. ఆ మేడం ఏం చేశారు, ఏంటమ్మా తల్లి అసలు అంటే మామూలుగా మాట్లాడి మాట్లాడి ఇంకా లాస్ట్లో ఆ వాయిస్ మెసేజెస్ అన్ని పెట్టి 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 లాస్ట్లో ఏంటమ్మా తల్లి మాకు ఇవ్వరా ఇంకా అసలు నైటీస్, మీ నైటీస్ ఏమో మాకు బాగా నచ్చుతున్నాయి, మీరేమో మాకు ఇవ్వడం లేదు, అసలు మా ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా అసలు, మేము తోటలో ఉంటాము, ఆ తోట పనికి వెళ్తాము, మాకు ఇట్లా బండిల్లాగా పెడితే తెలీదు, నాకు ఇట్లా ఫొటోస్ పెట్టమ్మా తల్లి అనేసి అన్నారు. పాపం చాలా రోజుల నుండి అడుగుతా ఉన్నారు అనేసి ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టాను, తను సెలెక్ట్ చేసుకోలేదండి. మొన్న మళ్ళీ కొన్ని పెట్టాను. పాపం అందరికి కూడా మనకి బండిల్లో మార్క్ చేయడం లాంటివి ఇవి అవి పంపించడం రావు కదా. కొంతమంది కౌంట్ చేసి చెప్తా ఉంటారు, కొంతమంది వచ్చేసి మార్క్ చేస్తారు, కొంతమంది మార్క్ చేస్తారు, కొంతమంది వచ్చేసి ఇలా కలర్స్ చెప్తారు. సరే అనేసి ఇంకా పంపిస్తే కొన్ని పంపించారు. మనీ టోటల్ ఎంత అయింది అడిగారు, చెప్పాను. అయిపోయిన తర్వాత ఇంకా తను నేను పెట్టే మెసేజెస్ తనకి వెళ్ళడం లేదంట, ఏంటో అర్థం కావడం లేదంట. సరే మేడం కాల్ చేయండి అన్నాను అనమాట. కాల్ చేయండి అంటే తను కాల్ చేశారు. కాల్ చేయగానే ఆవిడ సంతోషం చూడాలండి మేడం, మీకైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను నేను. Thanks madam, నాతో మాట్లాడుతున్నందుకు ఆవిడ సంతోషం చూడాలి. అస్సలు నా ఫోన్ తీయరేమో అనుకున్నాను నేను. అంటే అయ్యయ్యో మేడం మీరు అలా ఎందుకు అనుకుంటారు, నా ఫోన్ సైలెంట్లో ఉంటుందండి, నేను అందుకే ఎవరికి కూడా నాకు వస్తే వినబడవు, ఎందుకంటే కంటిన్యూస్గా రింగ్స్ వస్తూ ఉంటాయి, కంటిన్యూస్గా మెసేజెస్ వస్తాయి కాబట్టి అంతా నేను సైలెంట్లో పెట్టేశాను అనమాట అనేసి చెప్తే, మేడం మీరు నన్ను మేడం అనకండి, మేము పనులు చేసుకునే వాళ్ళము, వ్యవసాయం చేసుకునే వాళ్ళము అంటే, వ్యవసాయం చేసుకుంటే మేడం అనకూడదా మేడం, ఎందుకు అనకూడదు మేడము అనేసి, వద్దులేండి మేడం ప్లీజ్ మీరు అనకండి నన్ను మేడం అనకండి. ఎందుకు అనకూడదు అంటే చదువుకున్న వాళ్ళనే మీరు అనాలా, చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని మనం గౌరవంగా అనకూడదా మీరు అని? నేనైతే అందరినీ మీరే అంటానండి. కూరగాయల మార్కెట్ దగ్గర కూడా వెజిటేబుల్స్ తీసుకునే వాళ్ళని కూడా నేను మీరే అంటాను. వాళ్ళ పేర్లు ఫీడ్ చేసుకున్నా కూడా పక్కన గారు పెడతాను నేను. నా అలవాటు అది. నాకు గారు అంటేనే బాగా అనిపిస్తుంది పిలిచేటప్పుడు. తర్వాత వచ్చేసి మాట్లాడేటప్పుడు మీరు నేననే కాదండి, మా పిల్లలు ఇద్దరు మేడ్స్ ఉంటారు, తర్వాత మా వాచ్మెన్, ఎవరినైనా కూడా మీరు అని అంటారు. వాళ్ళు చిన్న వయసు వాళ్ళు అయినా కూడా మీరు, మీరు. ఇప్పుడు రాముల్ని ఏమంటారు, రాములు మీరు. అలాగే ఇంకా వాళ్ళకు కూడా చిన్నప్పటి నుండి అలాగే వచ్చింది. ఎందుకు మీరు అంటే తప్పేముంది మేడం, చదువుకున్న వాళ్ళకి గౌరవం ఇవ్వాలా, ఏ మిగతా వాళ్ళు మనుషులు కాదా, ఏజ్ని బట్టి గౌరవం ఇవ్వద్దా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎందుకు వాళ్ళని నువ్వు అనాలి? ఏమో ఏకవచనంతో మాట్లాడడం అనేది నేనైతే చాలా తక్కువ మేడం, చాలా అంటే చాలా తక్కువ నువ్వు అని మాట్లాడడం. ఎక్కడో కొంతమందితోనే మాట్లాడతాను కానీ సాధ్యమైనంత వరకు మీరు అని సంబోధిస్తాను నేను. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరునే అంటాను. ఈవెన్ చీపుర్లు తీసుకొచ్చే వాళ్ళనైనా, గిన్నెలు తీసుకొచ్చే వాళ్ళనైనా, ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు, వాళ్ళు నాకంటే చిన్నవాళ్లే కానివ్వండి పెద్దవాళ్లే కానివ్వండి, మీరు అనే సంబోధిస్తాను నేను. మేడం మీరు అలా అనుకోకండి. ఇంకా చెప్పాను కదా, ఒక మేడము ఇలా మెసేజెస్ పెట్టారని, నాకు కళ్ళద్దాలు లేకపోతే గుడ్డి కాబట్టి చదువుతాను నేను. నా ఈ ఫోన్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అంటే ఒక్కొక్కరు వాళ్ళు మరి ఎందుకు పెడతారో తెలియదండి, వాళ్ళైతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెడతారు మెసేజెస్. కాబట్టి నేను చదివి వినిపిస్తాను.
హలో, గుడ్ మార్నింగ్ Jyothakka, ఎలా ఉన్నారు?
పర్వాలేదు మేడం, అవి కూడా తెలియాలి కదా, అందుకే పెట్టాను.
ఎక్కడ
వాళ్ళకి అలాంటి రేట్స్లో వస్తాయి.
దాంట్లో ఉన్నాయి మేడం, నేను అది పంపించలేదు. అయితే ఇంకా ఏంటమ్మా ఎందుకు ఇలాంటివి పెట్టావు అనేసి పెట్టారనమాట. చాలా నేను ఒక్క నిమిషం ఆగండి, అది ఇందులో పంపిస్తాను. మా పిల్లలు కారు తుడిచే క్లీనర్ అతను ఉంటాడు కదండి, అతన్ని కూడా అన్న, లేదంటే ఏదైనా కొంచెం ఏజ్ పెద్దగా ఉందనుకోండి అంకుల్ ఇలా అని పిలుస్తారు, మీరు అనే సంబోధిస్తారండి. ఆ అలవాటు వచ్చింది మరి మా పిల్లలకి కూడా. అలాగే నేను ఇప్పుడు మీకు ఒకటి చదివి వినిపిస్తాను చూడండి. ఒక ఆవిడ ఏం పెట్టారంటే, మరి సైజెస్ చూడండి మేడం, మీరు చూసుకొని ఇచ్చేయండి. చెస్ట్ సైజు నేను కరెక్ట్గానే పెట్టానండి, లెంత్ మీరు చూపించలేదు కదా అంటే నేను లెంత్ మీకు చెప్తూనే ఉంటాను మేడం. చెస్ట్ లూజ్ ఎక్సెల్ అయితే ఇంత ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఇంత ఉంటుంది, లెంత్ ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది అని చెప్తాను కదా మీకు. చెప్పలేదా ఇప్పుడు? చెప్తాను కదా. ఇంకొకటి, తర్వాత మిగతా ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది, బట్ లెంత్ మాత్రం బాగాలేదు. అండ్ క్లాత్ కూడా వన్ వాష్ తర్వాత స్మెల్ వస్తుంది. స్మెల్ రావడం ఏంటి నాకైతే అర్థం కాలేదు. స్మెల్ రావడం ఏంటో మరి ఏమో మేడం, స్మెల్ ఏంటి? కాటన్ గంజి వాసన వచ్చిందా ఏంటి మరి ఏమో తెలీదు. క్వాలిటీ అంతా గొప్పగా లేదు. 350 is too much for a nighty like that. Me videos చూసి మోసపోయాను నేను, మోసపోయానని చెప్పాలి నేను. 200కి ఇంకా మంచి క్వాలిటీలో దొరుకుతున్నాయి మేడం అని పెట్టారు. ఇది యాజ్ it ఈజ్గా సరే అని ఓకే అనేసి నేను ఇలా పెట్టేసి అక్కడ స్టేటస్లో పెట్టాను. ఆ మెసేజ్ చూసి ఒక మేడం పెట్టారు, what is this Jyothi, she is complaining so much అనేసి అన్నారనమాట. అనగానే నేనేం చేశాను, మేడం పర్వాలేదు మరి పొగడ్తలే పెట్టడం కాదు కదా, అన్నీ కూడా పెట్టాలి కదా మేడం అనేసి పెట్టాను. అప్పుడు నేను ఇక్కడ వాయిస్ మెసేజెస్ పెట్టానండి. ఆ వాయిస్ మెసేజెస్ ఏం పెట్టానో మీకు వినబడతాను చూడండి.
పర్వాలేదు మేడం, అవి కూడా తెలియాలి కదా, అందుకే పెట్టాను. వాళ్ళకి అలాంటి రేట్స్లో వస్తాయంట. ఆవిడ అభిప్రాయాలు ఆవిడ చెప్పారు కాబట్టి పెట్టాలి కదా.
పెట్టాను. పెట్టగానే మళ్ళీ ఆ మేడం ఏం పెట్టారంటే, చూపిస్తాను చూడండి.
You are very honest and frank, I appreciate అని పెట్టారండి. ఇంకా ఇది కూడా పెట్టాను నేను. పెట్టగానే ఇంకొక మేడం పెట్టారు. ఏమని పెట్టారు నాకు? చూపిస్తాను. హాయ్ అక్క, చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ మీరు ఇవేవి పట్టించుకోవద్దు. మీరు ఎవరిని బలవంతం చేయలేదుగా, మీరు ఎవరిని బలవంతం చేయలేదు కదా. ఎక్కడ 200 రూపీస్కి దొరుకుతాయో అక్కడ తీసుకోమనండి, అంతే. మీరు ఏమీ బాధపడొద్దక్క ప్లీజ్. అంటే మేడం, నేను ఎవరు ఏది పెట్టినా కూడా వాళ్ళవి పెడతా ఉంటాను. మీరు, నేను చెప్పాను కదా, మీరు నన్ను పొగిడినా పెడతాను, తిట్టినా పెడతాను. కాబట్టి అన్ని పొగడతలే పెడితే ఎలాగండి? కొంతమంది వేరే రకంగా కూడా అంటారు కదా, అన్నప్పుడు పెట్టాలి కదా, అవి కూడా మీకు తెలియాలి కదా. మీకు ఒకటి చెప్పనా, నేను ఒకటి అనుకుంటాను, మన ముందు మాట్లాడేవన్నీ కూడా అవి నిజాలని చాలా మంది కొంతమంది మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే మన ముందు వాళ్ళు మనం ఎలాంటి వాళ్ళమైనా కూడా కొంచెం పొగడతగానే పొగడుతూనే చెప్తా ఉంటారు. కానీ నేను అది కోరుకోనండి. మన వెనకాల చెప్తారు చూసారా మన గురించి, అది నిజం. నేను ఒకటి అనుకుంటాను, మనం చచ్చిపోయిన తర్వాత మన గురించి నలుగురు మనుషులు చెప్పుకునే వాళ్ళు చెప్పింది కరెక్ట్ కదా, మనం ఎలాంటి వాళ్ళమో. కానీ మన ముందు పొగిడినవే మా మీకేం తెలుసు, మా వీళ్ళ గురించి ఏం తెలుసు, వాళ్ళ గురించి ఏం తెలుసు, మేము ఇలాంటి వాళ్ళము, మేము అలాంటి వాళ్ళము, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, గొప్పలు చాలా మంది చెప్పుకుంటారు మేడం, చాలా మంది చెప్పుకుంటారు. కానీ మన వెనకాల ఏం మాట్లాడుతున్నారో మనకు తెలియదు కదా. మన ముందు మాట్లాడిన దానికంటే మన వెనకాల మాట్లాడింది కరెక్ట్ మాట. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళమో, మనం ఉన్న దగ్గర లేకపోయినా మన గురించి మాట్లాడే వాళ్ళదే కరెక్ట్ మాట అని నేను అనుకుంటాను. మా వాళ్ళకైతే అదే చెప్తా ఉంటాను నేను. మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు మన ముందు ఎవరైనా పొగుడుతారమ్మా, మనం మంచి వాళ్ళమైనా చెడ్డవాళ్ళమైనా మొహమాటానికైనా పొగుడుతూనే ఉంటారు. కాదు, మనం లేనప్పుడు మన వెనకాల మాట్లాడుకునేది కరెక్ట్ మాట అనేసి చెప్తా ఉంటాను అనమాట. ఇంకొకటి, ఒకరోజు ఒక మేడము, నేనేదో వీడియో చేశాను కదండి, మా అత్తమ్మ ఇలా ఇంటికి వెళ్తే నన్ను చూసుకునే విధానం ఇలా ఉంటుంది, వాష్రూమ్స్ అన్ని కడిగి నీట్గా పెట్టేసి స్నానానికి వెళ్ళమని చెప్తారు, ఇలా అని నేను ఒక చిన్న వీడియో, షార్ట్ వీడియోలోనో ఏమో చెప్పాను. చెప్తే దాంట్లో ఒకరు ఎవరో కామెంట్ చేశారనమాట, ఆహా మీ అత్తమ్మకి నువ్వు చేయాలి కానీ మీ అత్తమ్మ నీకు చేస్తే నువ్వు గొప్పగా ఫీల్ అవుతావు అన్నావా అని ఏదో పెట్టారనమాట. వెంటనే మా అత్తమ్మకి చెప్పాను, అత్తమ్మ ఒక ఆవిడ ఇలా పెట్టారు మెసేజ్, నేను ఒక చిన్న వీడియో పెడితే అంటే మా అత్తమ్మ నవ్వుతున్నారనమాట. మీకు అంటే నేను చూసుకోను కదా, చూసుకోనండి నేను ఎవరిని, నేను అస్సలే చూసుకోను. నేనే పనులు చేయించుకుంటాను, నేనే అందరితో పనులు చేయించుకొని కూర్చొని ఉంటాను. మీకేమైనా కావాలా చెప్పండి, ఇంకేమైనా చెప్పాలా? నేను అస్సలే ఎవరికి చెయ్యను. చాలా ఫోజులు కొడతా ఉంటాను అనమాట, చాలా చాలా ఫోజులు కొడతా ఉంటాను. చాలా మేడం మీరు అన్నది కరెక్టే, చెయ్యాలి, కానీ నేను చేశానా లేదో మీకు తెలియదు కదా, మీకు ఎలా తెలుస్తుంది? నేను అంతవరకే ఒక మాట చెప్పాను అంతే, అంతవరకే తెలుసు మీకు. మరి నా గురించి తెలిసిన వాళ్ళ దగ్గర, నేనేంటో తెలిసిన వాళ్ళ దగ్గర, మా వాళ్ళ దగ్గర అయితే నేనేంటో అడిగితే తెలుస్తుంది కదా మేడం. అన్నీ చెప్పుకుంటామా మేడం? చెప్పుకోలేం కదండి. అది విషయం. ఇది ఇలా ఉంటాయి కంప్లైంట్స్ అన్నీ. ఏవైనా కూడా ఏది వచ్చినా ఏది పెట్టినా నేను స్టేటస్లో పెడతాను చూడండి.